Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గచ్చిబౌలిలో ఉన్నాము. చాలామంది మనకి ఆఫీస్ స్పేస్ అనేది రెంటల్ కావాలని అడుగుతున్నారు. ఓకే, ఇప్పుడు మనం వీడియో తీస్తున్న ఇది వచ్చేసి పూర్తిగా ప్లగ్ అండ్ ప్లే. మీకు అంతా క్యాబిన్స్ కానీ వర్క్ స్టేషన్స్ కానీ అంతా కంప్లీట్ అయ్యి ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఏడు వేల ఎస్ఎఫ్టీ. దీంట్లో మనకు ఆఫ్ కావాలన్నా కానీ మీకు ఆఫ్ అనేది పార్టివేషన్ చేసిస్తారు. ఆల్రెడీ ఒక ఫ్లోర్లో three thousand five hundred partition చేసిన సేమ్ ఇలాగే ప్లగ్ అండ్ ప్లే అనమాట. మనకి క్యాబిన్స్ కానీ వర్క్ స్టేషన్స్ ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. ఓకే, మీకు మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అది కావాలని ఇప్పిస్తాను. దీంట్లో పార్టివేషన్ చేపిమన్నా చేపిస్తాను, ఇది నో ప్రాబ్లం. మీకు కార్ పార్కింగ్ కూడా మనకు almost three to four car parking అనేది వస్తాయి. అలాగే దీంట్లో ఆఫ్ ఇమ్మన్నా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చా ఇస్తారు. చూడవచ్చు, ఇది మనకు మెయిన్ ఇలా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది చూడండి. ఇలా స్టార్ట్ అవ్వగానే మనకి ఎన్ని లెఫ్ట్ సైడ్ అంతా వర్క్ స్టేషన్స్ ఉంటాయి. మీకు ఇది చూడవచ్చు, ఇలా క్యాబిన్స్ ఉంటాయి. మీకు ఇది ఏడు వేల ఎస్ఎఫ్టీ. మీకు ఇవే కాదండి, two thousand five hundred, seven hundred, eight hundred చూడొచ్చు. ఇవి వచ్చేసి మనకి క్యాబిన్లు. మీకు క్యా ఇప్పుడు సపోజ్ వర్క్ స్టేషన్స్ మనకి ఇన్నొద్దు అని అనుకుంటే మీకు దాన్ని క్యాబిన్స్గా చేసి మనం మనం చే చేపించడానికి వా ఓనర్తో మాట్లాడి మీకు నచ్చిన విధంగా చేపిస్తాం. క్యాబిన్స్ ఇన్నొద్దు, మనకి ఇంకా వర్క్ స్టేషన్స్ పెంచాలంటే మీకు అలాగంటే ఎలా ఏదైనా ఏ మోడిఫికేషన్ కావాలన్నా చూడండి. ఇది మనకి ఇలా కాన్ఫరెన్స్ హాల్ అనమాట. ఏ మోడిఫికేషన్ కావాలన్నా చేస్తారు. మనకి కావూరి హిల్స్, మాదాపూరు, హైటెక్ సిటీ, గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఈ సరౌండింగ్లో ప్లగ్ అండ్ ప్లే కావాలంటే ప్లగ్ అండ్ ప్లే, బేర్సెల్ కావాలంటే బేర్సెల్. మీకు ఎంత ఎస్ఎఫ్టీ కావాలన్నా మినిమం మనకి రెండు మన దగ్గర టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ నుంచి ఉన్నాయి. ఓకే, మే maximum two thousand five hundred three thousand S F T కాడ నుంచి ఎక్కువ ఉన్నాయి. మనకి ప్రతి ఏరియాస్లో అనేది ఆఫీస్ స్పేస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. అలాగే టోటల్ బిల్డింగ్ మొత్తం కూడా ఆల్మోస్ట్ మన దగ్గర మీకు heavy almost one lakh square feet ఉన్న బిల్డింగ్లు కూడా మన దగ్గర సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. కింద డిస్క్రిప్షన్లో మనకి ప్రైస్ డీటెయిల్ చూడండి, అంటే రెంట్ ఫర్ ఎస్ఎఫ్టీ ఎంత ఉందనేది చూడండి. ఆ ఎస్ఎఫ్టీ కాస్ట్ మీకు ఓకే అనుకుంటే దయచేసి కాల్ చేయండి. ఓకే, ఇది అండి డీటెయిల్స్. ఆ కింద మీకు ఇచ్చే ప్రైజ్ అనేది రెంటల్ ఇన్కమ్ చూసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. ఓకే, ఇలా మీకు క్యాబిన్స్ అనేది ఇలా లొకేట్ అయ్యి ప్రొవైడ్ చేశారు. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మీకు ఏ ఏ డౌట్ ఉన్నా కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మనకి ఇది వచ్చి ల్యాబీ చూడండి, ఇది మనకి లిఫ్ట్ లిఫ్ట్ ప్రొవిజన్ అనేది ఇక్కడ ఇచ్చారు. మొత్తం సెవెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ తీసుకుంటే ఒకటే ఇలా మనకి రిసెప్షన్ వస్తుంది.
రిసెప్షన్ మనం సింగిల్ వాడుకోవచ్చు. సపరేట్ సపరేట్గా హాఫ్ హాఫ్ తీసుకుంటే ఎవరు రిసెప్షన్ వాళ్ళకి వస్తుంది. ఇది మనకి స్టేర్ కేసు. దీనికి గ్రౌండ్ పార్కింగ్ ఉంది, ప్లస్ అలాగే మైనస్ వన్ కూడా పార్కింగ్ ఉంది. ఇది ఫ్లోర్కి వచ్చి సెవెన్ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. మీకు టూ పార్టివేషన్ కావాలంటే three thousand five hundred S F T మనం మాట్లాడి మీకు అరేంజ్ చేస్తాము. మీకు మళ్ళీ ఓవరాల్గా ఒకసారి చూపిస్తున్నా. ఇదంతా మీరు చూడండి, ఇదంతా వర్క్ స్టేషన్లు.